ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి మకర రాశి వారు జాగ్రత్త ఈ మూడు రోజులు ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు వారు ఎందుకు వస్తున్నారు అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు ఎందుకు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీరు ఈ మూడు రోజుల్లో ముఖ్యంగా మున్ముందుగా ఈ మూడు రోజుల్లో ఈ విశ్వావసనామ సంవత్సరంలో ఈ మూడు తేదీలు మిఠాయిలు పెంచబెట్టే శుభవార్త కూడా వినబోతున్నారు మొదటిగా ఇక్కడ మనం వారి గురించి ముందుగా మకర రాశి వారి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది ముందుగా మకర రాశి మనస్తత్వం గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందినవారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు అయితే ఈ విశ్వాస నమ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది ఖర్చు పద్నాలుగు రాజయోగం నాలుగు అవమానం అనేది ఐదు అలాగే వీరికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు ఏడు తొమ్మిది అలాగే కలిసొచ్చే వారాలు సోమవారం బుధవారం గురువారం శుక్రవారం ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేస్తారు అంటే మాత్రం వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది అలాగే ఈ మకర రాశి వారికి స్టార్ నంబర్ అనేది ఎనిమిది అలాగే కొన్ని కొన్ని నక్షత్రం వాళ్ళకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల కొన్ని మంచి జరుగుతాయి అలాగే ధనప్రాప్తి కలుగుతుంది అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కెంపు ఉంగరము శ్రావణ నక్షత్రం వాళ్ళకి ముత్యం ఉంగరము ధనిష్ట వారికి పగడ ఉంగరం ధరించడం వల్ల రుణ విమోచన ధనప్రాప్తి అనేది కలుగుతుంది ముఖ్యంగా మనం మకర రాశి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాసులు ఉంటాయో ఆ రాశి అన్నిట్లో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఎవరైనా ఉన్నారు అంటే ముఖ్యంగా ఈ రాశి వారిని మనం చెప్పుకోవచ్చు అలాగే ఈ రాశి వారికి ఎంతైతే ఓర్పు సహనం ఉంటుందో అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయమని చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైనే వీరికి నమ్మకం అనేది అసలు ఉండదన్నమాట అంటే వీరు పక్క వాళ్ళని ఎంతో ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరు అందువలన ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది అలాగే ఈ రాశి వారు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు కాబట్టి ఈ రాశి వారు ఈ సంవత్సరం ఈ ఇరవై ఇరవైదో సంవత్సరంలో మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోమాకండి ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలు కష్టాలు బాధలను ఎదుర్కోవడం జరిగింది అలాగే జరుగుతూ ఉంది కూడా కానీ అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఈ రాశివారు ఇక్కడ నుంచి మీరనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారన్నమాట మీకు జరగబోయే శుభవార్తలు మీరు గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు మిఠాయిని పంచి పెడతారు అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క రాశివారు ముఖ్యంగా మీరు చేయవలసిన రెండు పనులు ఉన్నాయి మీరు ముఖ్యంగా చేయవలసింది దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది అంతేకాకుండా ఈ రాశిలో పుట్టినవారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు అయితే ఇక్కడ నుండి మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందుగా మీరు చేయవలసింది రెండు పనులు మీరు అలవాటు చేసుకోవాల్సింది రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక మొదటిగా మీరు దైవారాధన చేయడం రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు అందులో ఎలాంటి సందేహం లేదు కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అనేది మొదలు పెట్టండి అలాగే ఈ రాశివారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం అలాగే మీలో మీరు సందేహ పడిపోయి ఉండిపోవడం అంటే మీరు దైవరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు అలా ఎప్పుడూ కూడా చేయవద్దు ఇక అలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా అంటే ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి అలాగే ఈ రాశి వారు మీకు సంబంధించిన విషయాలను ఎవరి దగ్గర షేర్ చేసుకోవద్దు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరు చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా మీరు ఆ పని షేర్ చేసుకోమాకండి మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి మీ చుట్టుపక్కల వాళ్ళు ఉండే వాళ్ళందరూ జరుగు జరగకుండా చేయడానికి జరుగుతూ ఉంది ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు కాబట్టి ఇక్క నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగ సాగింది కానీ ఇక్కడ నుండి మీ జాతకం అనేది పూర్తిగా మీ యొక్క రూపురేఖలు అనేవి మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు కాబట్టి ఈ యొక్క రాశి వారు మాత్రం ఖచ్చితంగా మిఠాయిలు పంచబెట్టవచ్చు అని చెప్పుకోవచ్చు రాబోయే మూడు రోజుల్లో మీరు ఖచ్చితంగా స్వీట్లు అనేది ఆర్డర్ చేసుకొని పచ్చి పెడతారనమాట అంతటి శుభవార్తలు వినబోతున్నారు అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నుండి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు మీ కొత్తగా ప్రారంభాలు మొదలుపెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అని మరియు విజయాలు సాధించాలి అనుకున్న స్థానానికి వెళ్ళాలి అలాగే అనుకున్న గమ్యానికి చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాడు అన్నింటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు కాబట్టి నూతనంగా ప్రారంభాలు వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి అంతేకాకుండా ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతనంగా ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చలరేగిపోవడానికి వారు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది కానీ మీరు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళని మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి కాబట్టి ఈ మీరు చేయబోయే పనిని ఇక్కడ నుండి రాబోయే మూడు రోజుల్లో అయితే మీ నూతన ప్రారంభాలు మొదలవుబోతున్నాయి అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి మీరు ఏ పనైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ పని అనేది జరగబోతుంది కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధి కూడా చూడబోతున్నారు కాబట్టి ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దుక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయస్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించి తీరుతారు అలాగే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు ఇక మీకు తిరుగు అనేది ఉండదు ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు కానీ ఇక్కడే మీరు చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదన్నమాట అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు అది చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టం ఒకవేళ హెల్ప్ చేయాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా చేయవద్దు ఇండైరెక్ట్గా చేయండి ఎందుకంటే ఆ హెల్ప్ అనేది ఎప్పుడూ కూడా మనం డైరెక్ట్గా చేస్తే గుర్తుండదు అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి అలాగే వాళ్ళు ఎటు నుంచి మీ దోహం మీ జీవితంలోకి రాబోతున్నారు మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏమిటి గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుందో ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఇక మీకు ఈ మూడు రోజుల తర్వాత నుండి మంచి ఏంటి చెడు ఏంటి దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలి ఎలా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి అలాగే ఇక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునేవారు అవుతారు అలాగే ఈ రాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు ఇంకా మీరు వేస్ట్ మీరు దేనికి పనికిరారు అని అన్నారో వారు అందరూ కూడా ఇప్పుడు మీ ముందుకొచ్చి చేతులు జోడించబోతున్నారు మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవటలు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా ప్రచారం చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి చేతులు జోడించబోతున్నారు అలా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందుకు వచ్చి చేతులు కట్టుకుంటారు అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడము మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్పబోతున్నారు అలాగే మీరు వాళ్ళ నోయలు మూయించే సమాధానం అయితే ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది ఇక్కడ నుంచి ఈ రాశి వారి యొక్క జాతకం అనేది పూర్తిగా మారిపోబోతుంది రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే తప్పకుండా ఫలితం అనేది వస్తుంది ఇక్కడి నుండి మీరు ప్రతి ఒక్కరు నోరు ముయించేస్తారు అయితే ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి ప్రతి ఒక్క సక్సెస్ని మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు కాకపోతే మీలో ఉన్న లేజినెస్ బద్ధకం ఏదైతే ఉంటుందో అది మీరు వెంటనే విడిచిపెట్టండి ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చక్క చక్కగా చేసేసుకోండి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని అనుకుంటే మాత్రం ఎప్పుడు మీరు అనుకోవద్దు మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి దేవుడు కానివ్వండి ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తాడు కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటూ ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారు అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు వారు మీ బంధువులు కావచ్చు లేదా మీ స్నేహితులు కావచ్చు అలాగే ఆ ఇద్దరు మీకు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ముందే ఉన్నారు కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు గుర్తుపెట్టుకోండి గుర్తు తెచ్చుకోండి ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి ఈరోజు మీకు మంచిగా ఉందని మీ ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కనికరం జాలి అనేది చూపించవద్దు ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు మీరు ఎంతో దూరం ఆలోచించబడలేదు మీ రిలేటివ్స్లోనే ఉన్నారు వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉన్నారు కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి కాబట్టి ఈ యొక్క రాశి వారు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చక్కచక్క చేసేసుకోండి పక్కన వాళ్ళ మా మీద మాత్రం ఎప్పుడూ కూడా ఆధారపడకండి ఈ విధంగా మీరు నడుచుకున్నట్లయితే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది తద్వారా మీకున్న ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి మీరు లైఫ్లో బాగా సెటిల్ అయిపోతారు తెలుసుకున్నారు కదండి రాబోయే మూడు రోజుల్లో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం శివాయ